మన తెలంగాణ సర్కార్ నుంచి మంచి ముచ్చట పట్టుకొచ్చిన గదేంటంటే డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాడు సెక్రటరియట్లో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ సందర్భంలో తెలంగాణ ప్రజా పోరాటానికి స్ఫూర్తిని అందించిన గా తొమ్మిది మంది ప్రముఖులకు ఒక్కొక్కరికి కోటి రూపాయల నగదు బహుమతిని మన cm revanth reddy అన్న ప్రకటించిరంట. ఆ బహుమతిని ఈరోజు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవంలో చెక్కు రూపంలో అందించి వారి సేవలను కొనియాడిరు మన రేవంత్ అన్న. గా తొమ్మిది మంది ప్రముఖుల వివరాలను ఒకసారి మనం చూద్దామల్లా, ఏమంటారు? ముందుగా గద్దరన్న. గద్దరన్న అంటే ఎవరికి తెలియకుండా ఉంటది? మన ప్రజా యుద్ధ నౌక గద్దర్గా ప్రసిద్ధి చెందిన ప్రజా పోరాట యోధుడు మన గద్దరన్న. అసలు పేరు గుమ్మడి విఠలరావు. ముప్పై ఒకటి జనవరి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలా పుట్టిండు మన గద్దరన్న. ఇక ఆరు ఆగస్టు రెండు వేల ఇరవై మూడున కాలం చేసిండు. ఇక కవిగా, గాయకుడిగా, కమ్యూనిస్ట్గా, విప్లవకారుడిగా, తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమకారుడిగా ప్రజలందరిలో చైతన్యం కలిగించిండు మన గద్దరన్న. ఆయన రాసి పాడిన పాట గదేవుల్లా తెలంగాణ ఉద్యమం మధ్యలో గా పాట పాడిండు చూడురి. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా అని గీ పాట వాడిండు చూడురి. అప్పుట్లా మన తెలంగాణ ప్రజల గుండెల్లో నిలిచిపోయింది. గే ఈ పాట అయితే ఉద్యమ బావుటై నిలిచిందుల్లా. ఇక మన గద్దరన్న విషయానికొస్తే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలా తెలంగాణలోని మెదక్ జిల్లాలో తూప్రాన్లా జన్మించిండు మన గద్దరన్న. ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడు అతను ఎన్నో కష్టాలు పడ్డాడుల్లా. దళిత పాందర్సు మరియు నక్సల్బరి అని ఉద్యమంలో పాల్గొనడము, విప్లవాత్మక ఆలోచనలతోనే ప్రభావితమైండు మన గద్దరన్న. ఇక రెండు వేల పది వరకు గద్దరన్న విప్లవ ఉద్యమంలో కొనసాగి ఆ తర్వాత తనకు తానను అంబేద్కర్ రైట్ హ్యాండ్గా గుర్తించుకున్నాడు మన గద్దరన్న. ఎట్లుంది మళ్ళా గద్దరన్న పాటింటే తెలంగాణ ప్రజలు ఊప ఊగాల్సిందే మళ్ళా. గప్పట్లనే మన గద్దరన్న ఒక సంచలనైతే సృష్టించిండు. ఇక ఇంకో ఉద్యమకారుడు ఎవరంటే గూడ అంజయ్య. జానపద శైలిలో ప్రజాగీతాలను రచించి తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమానికి ఊతంగా నిలిచిన గేయ కవి కూడా ఆయన. అంతేకాదుల్లా పంతొమ్మిది వందల యాభై ఐదులో ఆదిలాబాద్ జిల్లా దండేపల్లి మండలము లింగాపురం గ్రామంలో అంజయ్య గారు జన్మించిండు. ఇక నలభై ఏండ్లు కవిగా, రచయితగా ఎన్నో కథలు, పాటలు రాసిన అంజయ్యన్న రచనలలో ఊరు మనదిరా ఈ వాడ మనదిరా అనే పాట పదహారు భాషలలో అనువాదమైంది. గప్పట్లనే ఈ పాట పదహారు భాషలలో అనువాదమైందంటే మామూలు ముచ్చట్లనా అవులా, ఏమంటారు మరి? ఇక తెలంగాణ మలిదశ ఉద్యమంలో ఆయన రాసిన అయ్యోనివా నువ్వు అవ్వోనివా అంటూ వలస పాలకులను ప్రశ్నిస్తూ యువతలో పోరాట స్ఫూర్తి నింపిండ్రు మన గూడ అంజయ్యన్న. అంతేకాదుల్లా ఆయన పొలిమేర నవలలను దళిత కథల పేరిట కథా సంపుటి అని ప్రచురించిండు మన అంజయ్యన్న. అంతేకాదుల్లా నేను రాను బిడ్డో సరకారు దౌకానకు ఇదొక పాట, రాజుగా ఒర రాజుగా గుర్తుందా ఉల్లా మీకు? ఇక ఎగబడతాందరో యములాడ రాజన్న లచ్చులో లచ్చన్న ఇల్లు చాగాల రాజ్యంలో బిచ్చగాల బతుకుల ఎలచ్చులో లచ్చన్న. గిప్పట్లయితే ఆ పాట మీద మన ప్రజానాయకులు మన పాలకులు అలా దుమ్ము రేపుతుండే ఇక చూసుకోరులా. అంత ఎందుకు ఇక ఈ పాట అయినరా ఉల్లా, ఈ పాట అయితే అప్పట్లో మస్తు ఫేమస్ అయిందుల్లా. అదేంటంటే తెలంగాణ గట్టు మీద సెందమామయ్యో బోలా సందమామయ్యా గిసోంటి పాటలను మన తెలంగాణ ప్రజలను ఉద్యమం వైపు ఉత్తేజపరిచినయుల్లా. ఇక తెలంగాణ ఓ ఊపుందుకుంది అనుకో అప్పట్లా. ఇక ఇటువంటి పాటలల్లా ప్రధాన పాత్ర మన గూడ అంజయ్యన్నది. ఇంకా మన తెలంగాణలా ఇంకో ఆనిముత్యం పేరు చెప్తా ఇనుకొర్రి, ఆయన ఎవరో కాదు అందెశ్రీ. అందెశ్రీ అన్నగారైతే అందరికీ తెలుసు కదా. అందెశ్రీ అన్న జూలై పద్దెనిమిది పంతొమ్మిది వందల అరవై ఒకటిలో వరంగల్ జిల్లా జనగాం వద్ద గల్లదెబర్తి మద్దూరు మండలం అనే గ్రామంలా జన్మించిండ్రు. ఇక ఈయన అసలు పేరు అందే ఎల్లయ్య అంట. కాకతీయ విశ్వవిద్యాలయం నుండి గౌరవ డాక్టరేట్ కూడా పొందిండ్రు మన అందెశ్రీ గారు. ఇక తెలంగాణ రాష్ట్ర జాతీయ గీతం ఉంది కదా ఉల్లా, జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ఆ గీతం కూడా మన అందెశ్రీ అన్ననే రచించిండ్రు. రాష్ట్ర వ్యాప్తంగా ఆయన పాటలు చాలా ప్రసిద్ధముల్లా. తెలంగాణ ప్రకృతి లాంటి అంశాలపై ఈయన గేయ రచన చేసిర్రు. ఇక అప్పట్లా ఈయన చేసిన అసువు కవిత్వం చెప్పడంలో దిట్ట. రెండు వేల ఆరులో గంగా సినిమాకు గాను నంది పురస్కారాన్ని అందుకున్నారు మన అందెశ్రీ అన్న. ఇక అందెశ్రీ అన్న కూడా మస్తు పాటలు రాసిండ్రుల్లా. అందులో పల్లె నీకు వందనాలమ్మో, ఇంకోటి మాయమైపోతున్నడమ్మో మనిషన్నవాడు, ఇట్లా మొదలైనవి మస్తు పాటలు అందెశ్రీ అన్న మన తెలంగాణ ప్రజల కోసం రాసిండ్రుల్లా. ఇవన్నీ ప్రసిద్ధమైనవే. ఇక ఇంకా ముచ్చట చెప్తా, ఎవరి పేరు చెప్తే తెలంగాణలో ఒక ఊపు ఊగుతుందో గాయననే గోరటి ఎంకన్న. గోరటి ఎంకన్న ప్రముఖ ప్రజా వాగ్దేయకారుడు. పల్లె ప్రజలు, ప్రకృతి ఆయన పాటలకు మూలధారాలు. వల్లంకి తాళం పుస్తకానికి రెండు వేల ఇరవై ఒకటిలో కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం అందుకున్నాడు మన గోరటి ఎంకన్న. గోరటి ఎంకన్న స్టేజ్ ఎక్కిండంటే స్టేజ్ దద్దరిల్లిపోవాల్సిందే. ఏడవైనా గోరటి ఎంకన్న పాట విన్నారంటే అందరు చిందులేయాల్సిందే. ఇక గోరటి ఎంకన్న పంతొమ్మిది వందల అరవై మూడులో నాగర్ కర్నూలు జిల్లా గౌరారం తెలకపల్లిలో జన్మించిండ్రు. ఇక రైతుల సమస్యలపై పాటలు రాస్తున్న సమయంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆయన రాసిన పాట నీ పాట ఏమాయరో అన్నా నీ పాట ఏమాయరో అనే పాట చాలా పేరు సాధించి పెట్టింది. ఆయనని చిన్నతనంలో ప్రోత్సహించిన గా మాస్టర్ పేరు వెంకటరెడ్డి మాస్టర్ ప్రోత్సాహంతో కమ్యూనిస్ట్ ఉద్యమాల్లో పాలు పంచుకున్నాడు మన గోరటి ఎంకన్న. ఇక గదే ప్రభావంతో అనేక పాటలు రాసిండ్రు. అలా ఆయన రాసిన పాటలు జననాట్య మండలి వాళ్ళు సభలో పాడుతుండేవాళ్ళ. ఇక గోరటి ఎంకన్న లైఫ్ మార్చేసిన పాట ఒకటి ఉందుల్లా. ఆ పాట వింటే ప్రజలు ఇట్లా విప్లవము వద్దిల్లాలనేలాగా ఇట్లా పైకి లేస్తారులా. ఆ పాట ఏంటంటే జై బోలో జై బోలో అమరవీరులకు జై బోలో అనే పాట కలే గుర్తుందా ఉల్లా మీకు? అలాగే కుబుసం సినిమా కోసం ఆయన రాసిన గదే ఉల్లా పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని పుట్టల అనే పాట. ఇంకోటి పూసిన పున్నమి వెన్నెలలోన తెలంగాణ వీణ పాటలు. గిసోంటి పాటలు ఆయనకు మంచి పేరు తెచ్చిపెట్టినాయి. ఆయన రచనలలో ప్రముఖమైనవి కూడా. ఇక పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఏకనాదం మోత, రెండు వేల రెండులో రేల పూతలు, రెండు వేల పది అలా చంద్రవంక, రెండు వేల పదహారులో పూసిన పున్నమి, రెండు వేల పంతొమ్మిదిలో వల్లంకి తాళం, రవినీడ, సోయగం, పాత కథే నా కథ, పల్గాడి ఇసోంటి మస్తు పాటలు రాసిండ్రులా మన గోరటి ఎంకన్న. ఇక ఈయన కూడా తెలంగాణ ఉద్యమంలో ఒక పాత్ర అయితే పోషించిండు. ఇంకా పేరు చెప్తా ఈయన కర్రీ సుద్దాల అశోక్ తేజ. సుద్దాల అశోక్ తేజ అంటే అందరికీ తెలుసు కదా ఉల్లా. మన సుద్దాల అశోక్ తేజ అన్న పంతొమ్మిది వందల అరవై మే పదహారున యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం సుద్దాల గ్రామంలో జన్మించిండ్రు. ఇక తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ప్రముఖుడైన సుద్దాల హనుమంతు వారసత్వాన్ని పునికి పుచ్చుకున్న అశోక్ తేజన్న సినీ రంగం వైపు అయితే దృష్టి పెట్టినుల్లా. దృష్టి పెట్టి మళ్ళొచ్చిర్రు. ఇక సుమారు రెండు వేలకి పైగా సినిమాలలో మూడు వేల పైచిలుకు పాటలు రాసిండ్రు మన సుద్దాల అశోక్ తేజన్న. రెండు వేల మూడులో వచ్చిన ఠాగూర్ సినిమాలోని నేను సైతం ప్రపంచానికి ఆహునైతాను అనే పాటకు రెండు వేల పద్నాలుగులో జాతీయ గీత రచయిత అవార్డును గెలుచుకున్నాడు మన సుద్దాల అశోక్ తేజన్న. ఇక అశోక్ తేజన్న ఉపాధ్యాయుడిగా ఆయన కెరియర్ అయితే ప్రారంభించి సినీ గీత రచయితగా ప్రఖ్యాత సాధించిండ్రు. ఇటీవలే శ్రీశుద్ర గంగ పేరిట వచన రూప కావ్యాన్ని రచించిండ్రు మన సుద్దాల అశోక్ తేజన్న. ఇంకా పేరు చెప్తా, ఇంకా ఆనిమత్యం పేరేందంటే జయరాజు గారు. జయరాజు గారు మహబూబాబాద్ జిల్లా మహబూబాబాద్ మండలం గుమ్మనూరులో జన్మించిండ్రు. జయరాజు గారి చదువంతా ఖమ్మం జిల్లా బయ్యారం మండలం గంధంపల్లిలో సాగిందిల్లా. మహబూబాబాద్ డిగ్రీ కళాశాలలో డిగ్రీ చేస్తూ మధ్యలోనే ఆపి కొత్తగూడెంలో ఐటీఐ పూర్తి చేసిండ్రు మన జయరాజన్న. ఇక డిగ్రీ పూర్తి చేయకముందే జయరాజన్న సింగరేణిలో ఫిట్టర్గా ఉద్యోగంలో చేరిండ్రు. అప్పట్లా సింగరేణి కార్మికుల సమస్యలపై ఎన్నోసార్లు జైలు కూడా పోయొచ్చిండ్రులా మన జయరాజన్న. ఇక జయరాజన్న కవి, పాటల రచయిత, గాయకుడు, తెలంగాణ ఉద్యమకారుడు కూడా ఉల్లో. తెలంగాణ ప్రభుత్వం నుండి రాష్ట్ర స్థాయి సాహిత్య పురస్కారాన్ని రెండు వేల ఇరవై మూడులో కాళోజీ సాహిత్య పురస్కారాన్ని అందుకున్నారు. జయరాజన్న ప్రకృతి మీద నూట ఇరవై రెండు కథలు, గేయాలతో రాసిన అవని పుస్తకం హిందీ, ఇంగ్లీష్, కన్నడ సహా అనేక భాషల్లోకి అనువాదమై విస్తృత ప్రాచుర్యం పొందిందుల్లా. వారు రాసిన పాటలలో వానమ్మ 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 ఒక్కసారైనా వచ్చి పోవమ్మ అనే ఈ పాట చాలా ప్రసిద్ధిగాంచిందుల్లా. ఇక తెలంగాణ పత్రికా రంగంలో పేరుగాంచిన జర్నలిస్టు, మేధావి, సామాజిక తాత్వికుడు. హైదరాబాద్ గౌలిగూడలో పంతొమ్మిది వందల యాభై రెండు సంవత్సరం మార్చి పదిహేనున జన్మించిండ్రు. ఇక రాజకీయ విశ్లేషకుడిగా, పత్రికాధిపతిగా, తెలంగాణ ఉద్యమకారుడిగా ప్రత్యేక ముద్ర కూడా ఆయనదే. ఇంకొక ఆనిముత్యం పేరు చెప్తా ఇనుకర్రి, ఎక్క యాదగిరిరావన్న. ఎక్క యాదగిరిరావు అంతర్జాతీయ ఖ్యాతి గడించిన శిల్పి, చిత్రకారుడు. హైదరాబాద్ పాత బస్తీలోని అలియాబాద్లో జన్మించిండ్రు మన యాదగిరన్న. తెలంగాణ అమరవీరుల స్మారక స్తూపం, శిల్పి, పద్మశ్రీ అవార్డు గ్రహీత కూడా మన యాదగిరన్నకే సొంతం. ఇక భారతీయ శిల్పకళను పరిశోధించి లోహ మిథున శిల్పాన్ని రూపొందించిండ్రు. మిథున శిల్పం యాదగిరన్నకు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో అమితమైన గుర్తింపును తీసుకొచ్చిందిలా. ఇంకోటి నలిమెల భాస్కర్ గారు. ఇక నలిమెల భాస్కర్ అన్న కోసం చెప్పనక్కర్లేదు కో. కవి, రచయిత, అనువాదకుడు, బహుభాషవేత్త, వ్యాసకర్త, తెలంగాణ భాషపై పరిశోధన చేసిన భాష నిపుణుడు మన నలిమెల భాస్కర్ అన్న. పంతొమ్మిది వందల యాభై ఆరు ఏప్రిల్ ఒకటిన రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం నారాయణపూర్లో జన్మించిండ్రు. ఇక తెలుగు, కన్నడ, తమిళ, మలయాళ సామెతలపై ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఎఫ్ఈఎల్ చేసిండ్రు మన నలిమిలి భాస్కర్రావు అన్న. తెలుగు, మలయాళ కుటుంబ సామెతలపై పరిశోధన చేసి అదే విశ్వవిద్యాలయం నుంచి పిహెచ్డి పట్టా పొందిండ్రు. వారికి తెలుగు, హిందీ, ఆంగ్లం, తమిళం, కన్నడం, మలయాళం, బెంగాలీ, అస్సామీ, ఒరియా, గుజరాతీ, పంజాబీ, ఉర్దూ, సంస్కృతం, మరాఠీలు అమ్మా చెప్తే నాకే ఆయాసం వస్తుందిలా. ఇట్లా పద్నాలుగు భాషల్లో పట్టుంది మన అన్నకి. తెలంగాణ పదకోశాన్ని రూపొందించడమే కాకుండా పలు భారతీయ భాషల కథలను తెలుగులోకి అనువాదించిండు. అద్దంలో గాంధారి, మట్టి ముత్యాలు, శుద్ధముక్క వంటి పదిహేడు గ్రంథాలనైతే ప్రచురించిండ్రు మన నలిమెల భాస్కరన్న. రెండు వేల పదమూడు సంవత్సరానికి గాను అనువాద సాహిత్యంలో కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం పొందిండ్రు కూడా మన భాస్కరన్న. చూసిరు కదా ఇయ్యాలటి ముచ్చట్లు. మన తెలంగాణ సర్కారు గొప్ప న్యూస్ అయితే తీసుకొచ్చింది కదా మన కోసము. ఎట్లుంది మళ్ళా?